ఎంచుకున్నటువంటి మార్గాన్ని బట్టి బాప్తిస్మం ఇవ్వటానికి ముందుకెళ్తూ ఉండగా మీ కృప చొప్పున జ్ఞాపకం చేసుకునండి. అల్పులం, అయోగ్యులం, ఎన్నికలేని వారము అయినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తునందు మమ్మల్ని ప్రేమించి భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ దినంలో మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మరొకసారి మరి బాప్తిసం తీసుకుంటున్నటువంటి మీ కుమారుడు ఉదయని జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. ప్రతి బాప్తిస్మం వెనకాల ఎంతో పరిశ్రమ ఉందనే విషయాన్ని గుర్తించి ఏ యేసు ప్రభు అయితే మానవులైనటువంటి మా అందరి నిమిత్తం పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి మా నిమిత్తమే శ్రమపడి ముప్పై మూడున్నర సంవత్సరాల తన నిండు జీవితాన్ని మా కొరకు ఈ సిలువలో బలి చేసి, ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారా దున్నబడినటువంటి శరీరము ద్వారా మా యొక్క పాపాలకు క్షమాపణను అనుగ్రహించి, మా పాపాలకు ప్రాయశ్చిత్తాన్ని జరిగించి, ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మా కొరకు రాబోతుండగా అట్టి పునరుత్థానపు శక్తిని మీ కుమారుడు పొందుకొని భవిష్యత్ కాలంలో మీ కొరకు ఘనమైనటువంటి పాత్రగా వాడుకొని ముందుకు నడిపించండి. కొన్ని మాటలు తెలియపరచడానికి ముందుకు సాగుతుండగా జ్ఞాపకం చేసుకునండి. అవసరమైన విషయాలను మీ కుమారుడికి తెలియపరచినట్లు సమయోచిత జ్ఞానమును మాకు ప్రసాదించి మీరే ఈ మాటల ద్వారా మహిమ పొందుకొనమని మమ్మల్ని మీరు తగ్గించుకుంటూ మీ ఘనమైనటువంటి నామను హెచ్చిస్తూ లోకరక్షకుడైనటువంటి యేసునాథుని పేరట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. రైట్, బాప్తిసం అనేటటువంటి ఒక కార్యక్రమంలోకి మనం పోతున్నాం. ఆ పెద్దయినా ఇక్కడ లోతుందా? ఎక్కడ అక్కడ ఏమన్నా?
లోతు.